ఈ లోకంలో జయించడానికి శక్యము కానిది కోపం. అవును, నారద మహర్షి ఒకానొక సమయంలో కోపాన్ని జయించాలని అడవికి వెళ్ళి తపస్సు చేశాడు. అక్కడ ఒక్కనాడైనా కోపానికి అవకాశం లేకుండా పోయింది. కొన్ని రోజుల తర్వాత నారదుడు, ఆహా, నేను కోపాన్ని జయించాను అని భావించి నేరుగా వైకుంఠంలో శ్రీమన్నారాయణుని దగ్గరకు వెళ్ళాడు. ఏమి నారదా, ఇంతకాలం నువ్వు కనిపించలేదు, ఎక్కడికి వెళ్ళావు అని అడిగాడు నారాయణుడు. తపస్సు చేసి కోపాన్ని జయించాను స్వామి అన్నాడు నారదుడు. నారాయణుడు తమాషాగా, నారదా, నీవు నిజంగా కోపాన్ని జయించావా అని అడిగాడు. అవును స్వామి, జయించాను అన్నాడు నారదుడు. నీవు కోపాన్ని జయించావా అని అడిగాడు నారాయణుడు మళ్ళీ. అవును స్వామి అన్నాడు నారదుడు కాస్త అసహనంగా. నారాయణుడు నారదుణ్ణి తిరిగి ఇలా అడిగాడు, నీవు కోపాన్ని జయించావా అని మూడవసారి. ఇక నారదుడిలో సహనం పూర్తిగా నశించింది. తను దేన్ని జయించడానికి తపస్సు చేశాడో అది ఆయన్ని ఆవరించింది. అవును స్వామి, నేనే కోపాన్ని జయించాను అన్నాడు కోపంగా. ఇంత మాత్రానికే కోపం వస్తే ఇక కోపాన్ని జయించినట్లు ఎలా అవుతుంది? అడవిలో ఎవ్వరూ ఉండరు కనుక అక్కడ కోపం రావడానికి అవకాశమే లేదు. అంత మాత్రాన కోపాన్ని జయించాననుకోవడం అమాయకత్వం. కోపం రావడానికి అవకాశమున్న చోటనే కోపాన్ని జయించాలి. అదేవిధంగా ఎక్కడ అశాంతి ఉందో అక్కడే శాంతిని సాధించాలి. ఎక్కడ చీకటో అక్కడే వెలుగును సంపాదించాలి. ఎక్కడ అజ్ఞానముందో అక్కడే జ్ఞానాన్ని పంచాలి. కాబట్టే వివేకానందుడు ఓ మాట అంటాడు, మాతృదేవో భవ, తల్లిని పూజించుము, పితృదేవో భవ, తండ్రిని పూజించుము, గురుదేవో భవ, ఉపాధ్యాయుడిని పూజించుము, దరిద్రదేవో భవ, ధనము లేనటువంటి వాడిని ధనవంతుణ్ణి చెయ్యి, మూర్ఖ దేవో భవ, అజ్ఞానాంధకారంలో అలమటించేవాడికి జ్ఞానాన్నందివు. ఇదే మనం చెయ్యాల్సిన పని. ఇది చేస్తే భగవంతుడు మనతోనే ఉంటాడు. మనలో ఉన్న భగవంతుడు మనల్ని దీవిస్తాడు. భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం. వందే మాతరం.